హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం వంకాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఇవి చూడ్డానికి ఎగ్ బోండా లాగా ఉన్నాయి కదా, కానీ ఈ కాడలతో మనం గుర్తుపట్టచ్చు కదా వంకాయ బజ్జీ అనేటట్టు. సో ఇవి చాలా స్పైసీగా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్ ఎందుకంటే మనం వంకాయల్ని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. వంకాయలు డైరెక్ట్గా బజ్జీలాగా వేస్తే పచ్చిగా ఉంటాయి. సో అందుకని బాయిల్ చేసుకోవాలి. వంకాయ బజ్జీకి ఎప్పుడైనా ఇలా చిన్నగా లేతగా ఉన్న వంకాయలు సెలెక్ట్ చేసుకుంటే తినడానికి వీలుగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. ఎక్కువ లావు ఉంటే ఈ విత్తనాలు ఉంటాయి కదా లోపల, టేస్ట్ బాగుండవు. అందుకని చిన్నవి సెలెక్ట్ చేసుకొని వాష్ చేసుకొని ఇలా కాడు ఉంటుంది కదా, అది కొద్దిగా కట్ చేసి ఇలా మధ్యలో ఒకసారి కట్ చేసి ఇలా 4 పీసెస్ లాగా, ఎక్కువ లాస్ట్ వరకు కట్ చేయకండి, స్టఫింగ్కి వీలయ్యేటట్టు కట్ చేసుకొని లోపల చెక్ చేసుకోండి ఏమన్నా పుచ్చులు ఉన్నాయా లేదా అనేది. తర్వాత మీరు బజ్జీలు వేయడానికి లేట్ అవుతుందని అనుకుంటే ఇలా కట్ చేసిన వెంటనే ఉప్పు నీళ్ళలో వేయండి. లేదు వెంటనే బజ్జీలు వేస్తాము అని అనుకుంటే కట్ చేసి పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ వెంటనే బజ్జీలు వేసాము, అందుకనే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ వంకాయలన్నిటి వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనము ఇలా 4 స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, అవి ఇలా బాగా విచ్చుకుంటాయి అండ్ మెత్తగా అవుతాయి. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుందండి. సో సిమ్లో బాగా కాల్చుకోండి, మీడియం హీట్లో అయినా పర్వాలేదు. హైలో పెడితే మాడిపోతాయి, త్వరగా కుక్ అవ్వవు కదా. సో అందుకనే మీడియం హీట్లో పెట్టి ఇలా బాగా వంకాయల్ని కుక్ చేసుకోండి. ఇలా తీసేసుకోండి. కుక్ అయిన తర్వాత వీటికి స్టఫింగ్ పెట్టాలి. సో అందుకు దీనికి చల్లారాలి కదా, అందుకనే ఇవి చల్లారేలోపు మనము పిండి తడుపుకుందాము. అదే విధంగా మనం స్టఫింగ్ ఏదైతే ప్రిపేర్ చేసుకుంటామో అది కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. సో ముందుగా పిండి తడుపుకుందాము. సో ఒక గిన్నెలో శనగపిండి తీసుకోండి. సో ఈ పిండికి సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా ఉప్పు అంటారు కదా, అది కూడా వేసి బాగా మిక్స్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఎక్కువ నీళ్ళగా కలుపుకోకండి. నీళ్ళగా కలుపుకుంటే మనం వంకాయ స్టఫ్ చేసినప్పుడు కోటింగ్ అనేది లైట్గా వచ్చి అంత బాగుండదన్నమాట. సో అందుకనే కొద్దిగా లైట్ థిక్గా ఉండేటట్టు ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. అలా ఉండేటట్టు ఇలా బాగా ఉండలు లేకుండా పిసికి ఇలా రొటేట్ చేస్తే ఉండలు ఉన్నాయి ఏమైనా కరిగిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలోకి స్టఫింగ్ కోసం మిక్సీ జార్లో కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వేసుకుంటున్నాము. తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు వేసి మిక్సీ పట్టండి. ఎక్కువ మెత్తగా లేకుండా లైట్గా కోట్స్గా ఉంటే బాగుంటుంది. సో అందుకనే ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలు కూడా చల్లగా అయిపోయి ఉంటాయి. సో ఇలా స్టఫింగ్ అనేది ఇలా లోపల ఫిల్ చేసి ఇలా ప్రెస్ చేయండి. ఎందుకంటే టైట్గా ఇలా లాక్ చేసామంటే మనం పిండిలో డిప్ చేసినప్పుడు ఈ పచ్చికారం అనేది దాంట్లోకి మిక్స్ అవ్వకుండా మనకు వంకాయలోకే ఉంటుంది అనమాట. అందుకనే ఈ స్టఫింగ్ అంతా పెట్టిన తర్వాత ఒకసారి ఇలా మెత్తగా ఇలా అనండి, ఇలా చేత్తో ఇలా వంకాయలన్నీ స్టఫింగ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పిండి రెడీ, డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ, వంకాయలు రెడీ. ఇక్కడ ఒక వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఏం లేదు, జస్ట్ ఆ వంకాయల్ని ఇలా కలుపుకున్న పిండిలో డిప్ చేసి వేడి వేడి నూనెలో వేసి రెండు వైపులా ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మన టేస్ట్ అయిన వంకాయ బజ్జీ రెడీ. చూడండి, కట్ చేసి చూపిస్తున్నాను, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ప్రిపేర్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.